తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 2 రోజుల నుండి భారీగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా చెరువులు, కుంటలు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం అయ్యాయి. జడ్చర్ల మండల కేంద్రంలో ఊరకుంట, నల్లకుంట, రాజీవ్నగర్లో డ్రైనేజీ నిండి రోడ్డుపైన వర్షం నీరు నిలవడంతో రాకపోకలకు ఇబ్బంది ఏర్పడింది. ఇలా ఉండగా బాదేపల్లి ఊరుకుంట నుండి అలుగు వెళ్లడంతో కుంట కింద ఉన్నటువంటి పద్మావతి కాలనీలో రోడ్లు జలమయం అయ్యాయి. అలుగు పారడం, నీళ్లతో పాటు చేపలు వస్తున్నాయి. ఇది గమనించిన కాలనీవాసులు బకెట్లు చేతులతో చేపలు పట్టడం మొదలుపెట్టారు. దాదాపు ఒక్కొక్కటి 4 కేజీలకు పైగా ఉండటంతో చేపలు దొరికిన వారు సంతోషపడుతుంటే వరద రావడంతో కొంత కాలనీవాసులు భయపడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 2 రోజుల నుండి భారీగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా చెరువులు, కుంటలు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం అయ్యాయి. జడ్చర్ల మండల కేంద్రంలో ఊరకుంట, నల్లకుంట, రాజీవ్నగర్లో డ్రైనేజీ నిండి రోడ్డుపైన వర్షం నీరు నిలవడంతో రాకపోకలకు ఇబ్బంది ఏర్పడింది. ఇలా ఉండగా బాదేపల్లి ఊరుకుంట నుండి అలుగు వెళ్లడంతో కుంట కింద ఉన్నటువంటి పద్మావతి కాలనీలో రోడ్లు జలమయం అయ్యాయి. అలుగు పారడం, నీళ్లతో పాటు చేపలు వస్తున్నాయి. ఇది గమనించిన కాలనీవాసులు బకెట్లు చేతులతో చేపలు పట్టడం మొదలుపెట్టారు. దాదాపు ఒక్కొక్కటి 4 కేజీలకు పైగా ఉండటంతో చేపలు దొరికిన వారు సంతోషపడుతుంటే వరద రావడంతో కొంత కాలనీవాసులు భయపడుతున్నారు.
ఇంకే జర భయ్. ఇప్పుడు వస్తూనే ఉంటాయి ఇంకా.